హలో గైస్, నేనైతే ఒక song రాసి పాడాను. అది విని ఎలా ఉందో comment చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ అండ్ షేర్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ముందైతే వినండి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చినా నచ్చకున్నా ఏదో ఒకటి చెప్పండి ఫ్రెండ్స్.
ఉన్న ఒక జీవితమే ఒంటరివాణ్ణి చేసావే, మరలా రానంటూ వెళ్ళిపోయావే. నే చేసిన తప్పు ఏంటి, అతిగా ప్రేమించటమా? నా ఊహలు ఆశలు అన్నీ గాలిలో కలిపేశావే. ఎందుకే ఇలా చేసావే, నమ్మలేకపోతున్నా. ఈ క్షణం నువ్వు కాదంటే ప్రాణం ఉంటుందా? ఎప్పుడు అనుకోలేదే నన్ను వదిలే ఉంటావని, ఎప్పుడు కలగనలేదే మనం విడిపోతామని. నా ప్రేమకు ఊపిరి నువ్వే, నాలో శ్వాసగా చేరావే. నీ మనసులో లేనని చెప్పి నన్ను బాధ పెడుతున్నావే. నిన్ను ఏమని అడగాలే, నీకు ఏమని చెప్పాలే? నా సంతోషాన్ని పట్టుకపోయే శిలలా చేసావే. ఓ ప్రేమించు అని అడిగానా, నీ చుట్టూ తిరిగానా, నువ్వే వెనక తిరిగి ప్రేమించింది నువ్వే. ఇప్పుడు కాదంటుంటే కన్నీళ్ళతో మిగిలానే, కారణం కూడా తెలియదే నువ్వు దూరం అవుతుంటే. నీకోసం ఎదురో చూసే పిచ్చిది నా మనసే, మనం కలిసున్న రోజులే గుర్తుకు వస్తే చాలే. నన్ను వేధించి వేధించి చంపేస్తున్నాయే. ఓ, ఓ, ఓ.